కార్పొరేట్కు దీటుగా ప్రభుత్వ విద్యాలయాల్లో విద్యను అందిస్తామని ప్రభుత్వం హామీలు ఇచ్చినా క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితి అధ్వానంగా ఉంది. పాఠశాలలే కాదు, విశ్వవిద్యాలయాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. కరీంనగర్ శాతవాహన వర్సిటీకి అనుబంధంగా ఉన్న ఫార్మసీ కళాశాలలో మౌలిక సదుపాయాలు కరువై అరకొర వసతుల మధ్య విద్యార్థులు చదువు కొనసాగించాల్సిన దుస్థితి నెలకొంది.
కరీంనగర్ లోయర్ మానేరు డ్యాం వద్ద ఉన్న ఫార్మసీ కళాశాల వసతి గృహం సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతోంది. లోయర్ మానేరు డ్యాం సమీపంలోని ఎస్ఆర్ఎస్పీ క్వార్టర్లలో కళాశాలను నిర్వహిస్తున్నారు. రేకుల షెడ్లకు థర్మోకోల్ అలంకరించి తరగతి గదులుగా మార్చేశారు. శాతవాహన వర్సిటీకి అనుబంధంగా ఉన్న ఈ కళాశాల నలభై ఎకరాల విస్తీర్ణంలో ఉంది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి చదువుకునేందుకు విద్యార్థులొస్తారు. కళాశాల సామర్థ్యం రెండు వందల నలభై కాగా ఇక్కడి స్థితిగతులు చూసి విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఇందులో చేర్పించట్లేదు. దీంతో కళాశాలలో సంఖ్య నూట అరవైకే పరిమితమైంది. కళాశాలలో మౌలిక సౌకర్యాల్లేవని విద్యార్థులు వాపోతున్నారు. కళాశాల చుట్టూ ప్రహరీ గోడ లేకపోవడంతో కనీస రక్షణ కరువైందని విద్యార్థినులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మూడేళ్లుగా తాము పడుతున్న బాధను అధికారులకు చెబుతున్నా పరిష్కారం మాత్రం కావటం లేదంటున్నారు. హాస్టల్ గదుల్లోకి పాములు, కీటకాలు వస్తుంటాయని, దీంతో భయం భయంగా గడపాల్సి వస్తోందని విద్యార్థులంటున్నారు.
ఇక్కడ మేము ఇవాళ సెకండ్ అవర్లో క్లాస్ వింటుంటే పైనుండి మేడం క్లాస్ చెప్తుంటే సీలింగ్ అనేది పడిపోయింది. పడిపోయేసరికి అక్కడున్న మేడం మీద కూడా జస్ట్ కొంచెం అయితే మీద పడిపోయేది. మేడం పా మేడంతో పాటు మేము కూడా బయటికి రావాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అసలు కనీస రోడ్డు కానీ హాస్టల్స్, మెస్, కనీసం రిక్వైర్మెంట్స్ ఏం కూడా లేవు ఇక్కడ. కాబట్టి కొంచెం మా సిచ్యువేషన్ అర్థం చేసుకొని వీలైనంత త్వరగా ఇక్కడ రినోవేషన్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం సార్. అట్లాగే ఇక్కడ మాకు హాస్టల్లో, గర్ల్స్ హాస్టల్లో ఎవరికైనా నైట్ ఏమైనా సిచ్యువేషన్ జరిగి ఉంటే ఒక వెహికల్ రావడానికి కూడా ఛాన్స్ లేదు సార్. చూసుకోవడానికి ఎవరు కూడా లేరు.
ఎప్పుడో మేము వచ్చిన ఫస్ట్ ఇయర్లో బిల్డింగ్ ప్లాన్ అయింది. ఇక్కడ ఇంజనీర్స్ వచ్చారు, మొత్తం ప్లానింగ్ చేశారు, ఫోర్ రూమ్స్ కన్స్ట్రక్షన్ అవుతుంది అని అష్యూరెన్స్ ఇచ్చారు. ఇప్పుడు దాకా మేము వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. ఆ త్రీ ఇయర్స్లో కనీసం శంకుస్థాపన కూడా కాలేదు. దానికైతే ఎన్నిసార్లు లెటర్ రాసినా ఎవరు పట్టించుకోవట్లేదు. మేము వచ్చిన కాడ నుంచి ఒక వంద లెటర్లు రాసి ఉంటాం, ఒక్కదానికి కూడా రెస్పాన్స్ జరగలేదండి.
మాకు ఇక్కడ ప్రాపర్ ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా లేవు, ప్రాపర్ ఎక్విప్మెంట్ లేదు. ల్యాబ్ చేద్దామంటే కూడా ఇంత బ్యా ఇన్ని బ్యాచెస్కి ప్రాపర్ లేవు ఎక్విప్మెంట్స్ కూడా. ఇక్కడ ప్రాపర్ ల్యాబ్స్ లేకపోతే మేము ఫ్యూచర్లో ఏం చేయలేము. ఇక్కడే నేర్చుకో ఇక్కడ నేర్చుకొని తర్వాత మాకు యూజ్ అవుతుంది, అంతేగాని ఇక్కడ నేర్చుకోకపోతే ఫ్యూచర్లో ఏం చేయలేము, ఎవరికి యూజ్ మా స్టడీ అనేది ఎవరికి యూజ్ అవ్వకుండా అయిపోతుంది.
నగరానికి దూరంగా ఉన్న ఫార్మసీ కళాశాలలో కనీసం వాహన సదుపాయం లేదని, రాత్రివేళల్లో ఆరోగ్య సమస్యలు ఏర్పడితే తీవ్ర ఇబ్బంది పడాల్సి వస్తోందని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కళాశాలలో సరైన తరగతి గదులు, పరిశోధనలు చేసేందుకు సరైన ల్యాబ్ సౌకర్యం లేదని విద్యార్థులు చెబుతున్నారు.
బీయింగ్ అ గర్ల్ మనకు చాలా వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉండాలి. అక్కడ సరిగ్గా ఒక డోర్ లేదు, ప్రాపర్ ట్యాప్స్ లేవు. అండ్ ఈవెన్ ఇప్పుడు హాస్టల్ అంటే ప్రాపర్ ప్రొటెక్షన్ ఉండాలి కదా. అక్కడ డోర్స్ కూడా ప్రాపర్గా ఉండవు. ఈవెన్ స్నేక్స్ వచ్చిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. రూమ్లోకి స్నేక్స్, క్రాబ్స్, స్కార్పియన్స్ ఇలాంటివి వచ్చి మేము చాలా ఫేస్ చేస్తున్నాము. అండ్ ఈవెన్ మాకు అక్కడ బ్యాడ్ స్మెల్ ఆర్డర్ వస్తుంటుంది. With that many of us faced health issues.
ఇక్కడ ఒక లైబ్రరీ ఫెసిలిటీ సరిగ్గా లేదు. ఉంది, బట్ అందులో బుక్స్ సరిపడా లేవు. అందరూ ఏ ఫైవ్ సిక్స్ ఒక సబ్జెక్ట్కి ఫైవ్ సిక్స్ బుక్స్ మాత్రమే ఉంటాయి. అది అందరం షేర్ చేసుకొని చదువుకోవాలి. ఈవెన్ దో మాకు ఎగ్జామ్ టైంలో కూడా ఆ బుక్స్ కావాలంటే ఒకరే తీసుకొని చదువుతారు, అందరికీ అయితే రాదు. వన్ ఫిఫ్టీలో four one fifty members four washrooms మాత్రమే యూజ్ చేస్తాం.
కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావాల్సి ఉన్నాయని, వసతుల కల్పనకు చర్యలు తీసుకుంటామని వర్సిటీ రిజిస్ట్రార్ వరప్రసాద్ చెబుతున్నారు.
అంటే పిఎం ఉషా ఫండ్స్ వచ్చేవి ఉన్నాయి. అవి అవి రాగానే వర్క్స్ టేకప్ చేస్తాం. ఇప్పుడు ఇమీడియట్గా బిల్డింగ్స్ కావాలంటే కొంత టైం పడుతుంది కాబట్టి డెసిషన్ తీసుకొని స్టెప్ బై స్టెప్ చేస్తాము.
తాము ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని కళాశాలలో కొత్త భవన నిర్మాణంతో పాటు మౌలిక వసతులు కల్పించాలని విద్యార్థులు కోరుతున్నారు.